ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న టూకే మీడియా.
రెండో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థి చింత శివరామకృష్ణ గారు మరి ప్రచార శైలి ఏ విధంగా ఉందో వారి మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ ప్రచార శైలి ఏ విధంగా ఉంది?
నమస్తే.
ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది?
మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు అయితే వాళ్ళలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా మాకు మీకు గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓటర్స్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు. ఇక్కడ ఉన్న సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పటిదాకా ఎవరు కూడా దానికి పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్న ఐదేళ్ల నుండి కాంగ్రెస్ వాళ్ళకు అవకాశం ఇచ్చినారు. ఇప్పుడు కూడా వాళ్ళ Congress municipal chairman, M L A, minister వాళ్ళే ఉండి దీని వార్డును అసలు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత ఓటు ఖచ్చితంగా దీనికి మాకు బలపరుస్తుందని చెప్తున్నారు. గతంలో ఒక టీఆర్ఎస్ కు, మొన్న కాంగ్రెస్ కి ఇచ్చినారు. వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈసారి ఖచ్చితంగా బీజేపీని గెలిపిస్తామని చెప్పేసి ఓటర్లకు చాలా నమ్మకంగా చెప్తున్నారు.
ఇక్కడ రెండో డివిజన్ పరిధిలో సమస్యలు ఏమై ఏమున్నాయి? గతంలో పెండింగ్ ఉన్న పనులు ఏమున్నాయి? మీ మీరు ప్రజలకు ఏం భరోసా కల్పిస్తూ మీ ప్రచార శైలి కొనసాగుతుందంటారు?
ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది. విపరీతమైన దోమలు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి నీళ్లు, ఇక్కడ పానగల్లో ఉదయ సముద్రం మాధవరెడ్డి ప్రాజెక్ట్ కెనాల్ ఉంటుంది. ఇది డ్రింకింగ్ వాటర్. ఇది ఆరు వందల గ్రామాలకు ఇక్కడ నుంచి నీళ్లు సప్లై అవుతున్నాయి. దాని ఈ పానగల్లు ఈ రెండో వాళ్ళ ఇక్కడనే ఉన్న ఈ వాటర్లకు రెండు రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నవి. ఈ వాటర్ సరిగా మనకు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళు మాకు చెప్తున్నారు. ఖచ్చితంగా దీనికి పరిష్కరించే చేస్తున్నాము. రెండవది రోడ్లు మాత్రము ఎక్కడ కూడా నిన్న ఇక్కడ రోడ్లకు కారు పోయే పరిస్థితి లేదు. అక్కడికి వచ్చిన ఏమైనా అంబులెన్స్ కూడా ఏమైనా ఆపదలు వచ్చినప్పుడు కూడా తీసుకుపోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోడ్లను నిర్మాణం చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ మీద ఉన్న కూడా మొత్తం కూడా చేసి వీళ్ళకు మంచినీళ్ళు వసతులు కల్పించేటట్టు, ప్లస్ దోమల నిర్మాణాలకు మొత్తం కూడా అన్ని విపరీతమైన దోమలతో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలతో హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళు మరీ అంతా ఉన్నారు కూడా సమ్ ఏరియాలో కార్మికులు, కర్షకులు, రైతులు ఇక్కడ పనిచేసుకుంటున్నారు, నిరుపేదలు ఉన్నారు. వీళ్ళ సమస్యలు తీర్చేటానికి నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇక్కడ అధికార పక్షమేమో అధికార పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. మరి నిధుల విషయంలో ఎలాంటి సమన్వయంతో ముందుకెళ్తారు? మీరు ఎలాంటి అభివృద్ధి చేసే అవకాశం ఉందంటారు?
నిధులు ఈ కార్పొరేటర్ నిధులు టోటల్ గా నేను సెంటర్ స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, ఇది మోడీ గారి నుంచి వస్తున్నాయి. ఇక్కడ రేషన్ బియ్యం అక్కడి నుంచే వస్తున్నాయి. ఇక్కడ గ్యాస్ కలెక్షన్లు, గ్యాస్ సిలిండర్లు అక్కడి అక్కడ మోడీ గారి నుంచి, కేంద్ర గవర్నమెంట్ నుంచే వస్తున్నాయి. ఇక్కడికి వచ్చేసినటువంటి ఏ బియ్యంలో డెవలపింగ్ శ్మశాన వాటికలు కానీ, అంగన్వాడీ స్కూళ్ళు కానీ, ఆ తర్వాత గ్రంథాలయాలు కానీ, ఏ ఒక్కటి చేసినా కానీ ఇప్పుడు ఉన్న టోటల్ డబ్బులు కూడా మోడీ గారి దగ్గర నుంచి వస్తున్నాయి. మాకు డైరెక్ట్ గా కార్పొరేటర్ కు మో సెంటర్ స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ వస్తాయి కాబట్టి ఆ నిధులతోటి మేము డెవలప్ చేస్తాం.
ఇక్కడ మీరు ప్రధానంగా యువతకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఉపాధి అవకాశాల విషయంలో కావచ్చు, సంక్షేమ పథకాలు అందే విషయంలో మీ చొరవ ఏ విధంగా ఉంటుంది, మీ స్పందన ఏ విధంగా ఉంటుంది అంటారు?
నేను ఇప్పటి వరకు జనములతోటే ఉన్నాను, ప్రజల సమస్యల మీద ఉన్నాను. ఇప్పుడు ఏళ్ళలో ఉన్న కొత్త ఇప్పటి వరకు కూడా ఈ యాభై ఐదేళ్ల పడినప్పటికీ ప్రతి నిత్యమునకు ప్రజల సమస్యే నా ఏజెండా. ప్రజలైతే ఏదైతే కోరుకుంటారో అదే నా ఏజెండాగా నేను ముందుకు పోతున్నాను. వాళ్ళ సమస్య ఎక్కడ సమస్య ఉందో అక్కడ నేను ఖచ్చితంగా నేను నిలబడి కొట్లాడటం జరుగుతుంది. ఆ ఇప్పుడు ఉన్నది మాకు కూడా ఇక్కడ వచ్చిన నిధులతోటి మాకు వచ్చిన నిధులను కూడా పక్క దారికి తీసుకెళ్లడం జరిగింది. మేము నిధులు కొట్లాడి తెచ్చుకున్న నిధులు ఇక్కడ ఈ రెండో వార్డుకు వంద కోట్ల రూపాయలు నిధులు వచ్చి ఆల్రెడీ వచ్చి ఉన్నవి. ఈ నిధులు ఇక్కడే రెండో వార్డుకు మాత్రం ఖర్చు పెట్టాలి. ఇక్కడ పానగల్ ఉదయ సముద్రానికి మొత్తం కూడా చెట్లు నాటేసి పచ్చడి మనకు అర్థవనంలాగా చేసి దాన్ని డెవలప్ చేయాలని, ఇక్కడ ఛాయా సోమేశ్వర టెంపుల్ మొత్తం డెవలప్ చేయాలని, ఇక్కడ ఉన్నటువంటి పచ్చల సోమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ డెవలప్ చేయాలని, రోడ్లు కూడా మొత్తం కూడా వెడల్పు కార్యక్రమం చేసేసి మొత్తం కూడా ఒక సీసీ రోడ్లు ఏపీ వేయాలని, ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు మొత్తం కూడా సోలార్ లైటింగ్ వెలగాలని, ప్రతి ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టేసి నిర్మించాలని, ప్రతి నిత్యమున కొరకు వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఈ నిధులు వచ్చి ఇక్కడ రావడం జరిగింది. ఈ నిధులను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, ఇక్కడ ఉన్న గెలిపించినటువంటి కాంగ్రెస్ కౌన్సిలర్లు, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ వీళ్ళు సంతకాలు పెట్టేసి అలా ఎవరైతే ఉన్నారో వెంకయ్యరెడ్డి గారికి అనుకూలంగా ఉన్న ఏరియాలకు ఈ నిధులు తీసుకుపోయి అలా ఏరియాలను డెవలప్ చేసారు. ఇక్కడ మాత్రం ఎలాంటి డెవలప్ లేదు. నేను మేము అడుగుతున్నాము, మీరు మీరు తీసుకొచ్చే పెద్ద కార్లు మా గల్లీకి రండి, మీరు గార్లు గల్లీ వచ్చి గల్లీ గల్లో తిరిగి మీరు గల్లో గల్లో మీరు ప్రచారం చేసి మా మీరు చేసిన అభివృద్ధిని చూసి ఓటు అడగరు. మీరు మా వాళ్ళు వచ్చేసి మీరు డబ్బులు ఇచ్చో లేకపోతే మా మద్యం పెట్టో మీరు ఓటు అడగడం కాదు. మీరు నేను నుంచి మీరు చేస్తున్నారు కదా, మా వాళ్ళకు వచ్చి మా వాళ్ళ మీరు మీరు మీ వెహికల్ని తిప్పి మీరు చేసిన మీ అభివృద్ధి చేసినాము, నాకు అభివృద్ధి చూసి ఓటేయమని చెప్పేసి అడుగు అడుగు అడగాలని అడుగు అంటున్నాము. మాకు అందరూ మీరు చేసిన మీరు చేయలేదు కాబట్టి ఇలా జనం మొత్తం కూడా మాకాయ చూస్తున్నారు, మమ్మల్ని గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు. ఖచ్చితంగా మన ప్రజలు మా మా వైపు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఇక్కడ ఉన్న అభ్యర్థుల కంటే ఇంకా భిన్నమైన ప్రణాళిక, భవిష్యత్ ప్రణాళిక మీ దగ్గర ఏమైనా ఉందా? ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు?
మా దగ్గర ఖచ్చితంగా ఒక ఒక ప్రణాళిక, ఒక సిస్టమ్ కనుక బయలుదేరి బయటకు వెళ్ళినాము. మాకు అసలు శ్మశాన వాటిక మనకు సరిగా లేరు. అక్కడ కొద్ది అన్ని దగ్గర కంపౌండ్ వాల్స్ రేపు ఉంది, అక్కడ స్నానాలు చేస్తాను కూడా ఆడవాళ్ళకి చేస్తాను కూడా ఇబ్బంది ఉన్నాయి. అవన్నీ కూడా నిర్మూలన చేస్తాము. ఇక్కడ ఉన్న డ్రైనేజ్ ఏదైతే సమస్య ఉందో దాని వెంబడే మనం నిర్మూలన చేసేసుకుని ఆ రోడ్లు ఎక్కడైతే ఇరుకుగదులు ఉన్నాయో అవన్నీ దాన్ని తీసేసి రోడ్డు వెడల్పు కార్యక్రమం చేసి ఆ రోడ్లను డ్రైనేజీ కార్యక్రమం చేస్తాము. ఇక్కడ దోమలుగా ఉన్నది నిత్యం కూడా మాకు దగ్గర చేసే మనకి దోమలకు ఆ చెట్లను అవన్నీ కనుక తీసేసి ఎక్కడైతే అవన్నీ ఉన్నాయో సమస్యలు ఆ సమస్య ఉంటుంది. ఇక్కడ ప్రతి ప్రతి నెల ప్రతి పదిహేను రోజులకు ఒకసారి హెల్త్ క్యాంపులు పెట్టి ప్రజల సమస్యలను అనుకో వాళ్ళకి పరిష్కరించేటట్టుగా సమస్యలు తెలిసేటట్టుగా మేము చేస్తాము. ఇక్కడ ఉన్నటువంటి ఖచ్చితంగా మేము కొట్లాడదంటే ఫస్ట్ మంచినీళ్ళ సమస్య ఉంది. ఆ మంచినీళ్ళ సమస్య ఇక్కడ మనకు మా రెండో వాడికి నీళ్లు ప్రతి నిత్యం వచ్చిన తర్వాతనే ఏరే వాళ్ళకి తీసుకుపోయే విధంగా మాకు ఫస్ట్ నీళ్లు వచ్చే విధంగా మేము చేస్తాము. అన్నిటికంటే ముఖ్యమైనది మా గుళ్ళు.
మా గుళ్ళని కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళని వెనకట మా ఉన్నటువంటి గుళ్ళని అలాగనే ఉన్నాయి, ఏ మాత్రం కూడా డెవలప్ జరగలేదు. ఇప్పుడు ఉన్న గుళ్ళని కూడా తీసి ఆ రాళ్ళని మొత్తం చెత్త కుండలో వేసినారు. మేము దాని మీద కరెక్ట్గా తీసుకొచ్చి మేము ఒకవేళ గెలిచినట్టయితే ఈ ముందు భవిష్యత్తులో మేము కానీ మా రాష్ట్ర నాయకుల దగ్గర తీసుకెళ్లి మోడీ గారిని నల్గొండ తీసుకొచ్చి ఈ దేవాలయాలు మొత్తం అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం.
ఫైనల్ గా చింత రామకృష్ణకు బీజేపీ పార్టీకి ఓటు వేయాలని ప్రజలు భావన ఉంటే మీరు ఏం చెప్తారు ప్రజలకు? మీకే ఓటు వేయాలంటే?
నేను ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చేటందుకు నేను ముందు వరుసలో ఉంటాను. నేను ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు నాకు నేను పోటీ చేసి ఏ బాధ్యత నా పదవి రాకపోయినప్పుడు కూడా పదవులు ఉన్న వాళ్ళకంటే ఎక్కువ మీరు నాకు రోజు వచ్చి అన్నా అని ఆడుకుంటే వాళ్ళ సమస్య నా సమస్యగా కొట్లాడి మీ దగ్గర ఉన్నాను. మీ సమస్య ఏదైనప్పటికీ అది నా సమస్యే. నన్ను నన్ను ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను మీ యొక్క అధిక మెజార్టీకి నన్ను పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని, గెలిపించినట్టయితే మీకు అన్ని నిత్యం మీకు దగ్గర ఉండి నేను ఎలాంటి స్వార్థం లేకుండా మీ మీ సమస్యకి మీ మీ మీకోసమే నేను ఈ జీవితాన్ని అంకితం చేస్తానని చెప్తున్నాను.
ఇక్కడ రెండో డివిజన్ నుంచి పోటీ చేసినట్టు చింత రామకృష్ణ గారు చెప్తున్నారు, ఇక్కడ ప్రజల సమస్య నా సమస్య, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాను, నేను మొదటి నుంచి కూడా కార్మిక సంఘం నాయకుడుగానే ఉన్నాను, దాంతోపాటు అనునిత్యం ప్రజల సమస్యకు పోరాటం చేస్తున్నాను. ఎక్కువ కూడా ఇక్కడ గతంలో మున్సిపాలిటీ అభివృద్ధి చెందిందన్నా కూడా రేపు నగర కార్పొరేషన్ అభివృద్ధి చెందాలన్నా కూడా కేంద్ర నిధులే ప్రాధాన్యం సంతరించుకుంది. కేంద్ర నిధులతోటే ఈ నగర కార్పొరేషన్ అభివృద్ధి చెందుతుంది, మా డివిజన్ కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి బీజేపీ పార్టీకి ఓటేయండి. ఓటేస్తే మీకు ఎల్లవేళలా మీకు అభివృద్ధి అందించడంతో పాటు మీకు ఎప్పుడు అను మీ అనునిత్యం మీ వెను వెంటే ఉంటానని కూడా హామీ ఇస్తున్నారు. ప్రజల వద్దకు వెళ్ళి వేడుకుంటున్నారు. ఇక చూద్దాం, వేచి చూద్దాం. రేపు పదకొండో తారీఖున ఎలక్షన్ ఉంది, పదమూడున్నర ఎవరి భవిత ఏందో తేలబోతుంది. చూస్తూనే ఉండండి మీ టూకే మీడియా.